కుంభరాశి వారికి 31, 2 తేదీల్లో రెండు శుభవార్తలు రాబోతున్నాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కలగబోతుంది. పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అద్భుతాలను చూసి ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుకనండి కుంభరాశి వారికి అద్భుత ఘడియలు అనేవి ప్రారంభమయ్యాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే మీ దురదృష్టం కూడా తొలగిపోయి అదృష్టం పడుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనం చూసుకున్నట్టయితే 30వ తేదీ అక్షయ తృతీయ ఉంది. అలానే కాకుండా మీరు కొన్ని నియమాలు ఆచరించుకుంటూ అక్షయ తృతీయ రోజు ఈ పనిని చేయటం వల్ల, అలానే కాకుండా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవటం వల్ల అయితే మీకైతే ఇంకా అద్భుతం జరుగుతుంది. దైవానుగ్రహంతో మీరు రాకెట్ కంటే స్పీడ్గా దూసుకెళ్లే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అసలు ఏం జరగబోతుంది, ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి గుణగణాలు అంటే చాలా మంచి వ్యక్తులు అండి. మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం వీళ్ళు చాలా మంచి వ్యక్తులు, చాలా వరకు కూడా ఏంటంటే కనుక నమ్మకంగా ఉంటూ ఉంటారు. నమ్మక ద్రోహం అనేది వీరికి నచ్చదు. ఏంటంటే నమ్మకంగా ఉంటూ ఉంటారు. కుంభరాశి వారికి ఏంటంటే ధైర్యం ఎక్కువ అండి, బలం కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. అలానే కాకుండా చుట్టూదా చాలా ఫ్రెండ్స్ సర్కిల్, అలానే కాకుండా హెల్పింగ్ నేచర్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చెడ్డ పేరు అనేది ఉండదు, మంచి పేరే ఉంటుంది. చాలా మంచి వ్యక్తులు, నెమ్మదస్తు వ్యక్తులు. అలానే కాకుండా ఒకరిని అంటే తిట్టడాలు కొట్టడాలు, అలానే కాకుండా ఒకరిని ద్వేషించడాలు కాకుండా అందరినీ ప్రేమతో చూసుకోవటం, అందరిని నా వాళ్ళే అనుకోని వాళ్ళకి హెల్ప్ చేయటం, ఇలాంటివి అయితే మనం చూసుకోగలుగుతాం అనమాట. ఇలాంటివి అయితే మనం గమనించుకోగలుగుతాం. ఇక అలానే కాకుండా ఈ కుంభరాశి విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుక కుంభరాశి వారు ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, అద్భుతాలు అయితే జరగబోతున్నాయి అనమాట. రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఇంట్లో సొంతంగా శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. వాటి మీద చర్చ జరిగే అవకాశం కూడా ఉంటుంది. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. కుంభరాశి వారు ఎప్పుడు కూడా బండ గుర్తు పెట్టుకోండి, నా అన్న వాళ్ళు ఎప్పుడు కూడా శత్రువులే అండి. మీకు మీ చుట్టుపక్కల ఏంటంటే కనుక మీ శత్రువులే ఉంటూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుక మీ ఎదుగుదలను ఆపాలి, మీరు ఎదగకూడదు, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు. అలా వెళితే ఏంటంటే కనుక చాలా వరకు కూడా కొంతమంది చూసి ఓర్వలేకపోతారనమాట. అందుకే మీ ఎదుగుదలను ఆపటానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి మీ ఎదుగుదలను ఆపాలని కోరుకుంటూ ఉంటారు. ఇక అలానే మనం గమనించుకున్నట్టయితే ఈ కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక కుంభరాశి వారికి అండి చాలా వరకు కూడా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయన్నమాట. మీ నుంచి హెల్ప్ తీసుకుని వారి లైఫ్లో సెటిల్ అయ్యి వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్ళి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు చూసినా మీరు ఎవరో అన్నట్టుగా వెళ్తూ ఉంటారు కొంతమంది. ఎందుకంటే మనం మంచి చేయాలనుకుంటాం కానీ కొంతమంది ఏంటంటే కనుక ఆ మంచి చేయించుకున్న తర్వాత చెడు చేస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ఇలా జరుగుతూ ఉంటుంది. తరచుగా ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటారు. నేను ఎంత చేస్తే నేను బాధలు ఉంటే ఒక్కరు కూడా రారు, ఒక్కరు కూడా ఓదార్చరు, నన్ను పలకరించేవారు కూడా లేరని బాధపడిపోతూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం మీదే మూర్ఖత్వం. ముఖ్యంగా చెప్పాలంటే హెల్ప్ చేయాలి, ఎంతవరకు చేయాలో అంతే చేయాలి. అంతకు మించి హెల్ప్లు చేస్తే ఇలానే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. పర్సనల్ విషయాలను బయటికి చెప్పకండి. సీక్రెట్ విషయాలు బయటికి చెప్పడం వల్ల ఏంటంటే కనుక మీ ముందు చెప్పరు, ఆ తర్వాత మీ వెనక ఏంటంటే కనుక వారు మా దగ్గరకు వచ్చి ఏడ్చుకుంటూ ఇలా చెప్పారు అలా చెప్పారు అన్నట్టు మీ యొక్క అంటే ప్రతిదీ కూడా ఇంకా బయట పెట్టేస్తూ ఉంటారనమాట పర్సనల్. అందుకే ఎవరికి చెప్పకండి. ఎంత బాధ ఉన్నా మనసులోనే దాచుకోండి. మీ సొంత వాళ్ళు, మీకు కావలసిన వాళ్ళు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే చెప్పుకోండి. ఇతరులకు చెప్పటం, ఇతరులతో ఏంటంటే కనుక పంచుకోవటం, మళ్ళీ మీరేంటంటే కనుక ఆ యొక్క ప్రాబ్లమ్ని మీరే క్రియేట్ చేసుకోవటం, ఇలా చేసుకోకండి. ఇక అలానే కాకుండా ధనం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త వహించండి. గుడ్డిగా నమ్మి ఎవరికి డబ్బు ఇవ్వటం, అలానే కాకుండా అప్పుగా ఇవ్వటం మాత్రం చెయ్యకండి. అప్పుని కూడా తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించుకొని అప్పుని తీసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు అంటే కొంతమంది ఉన్నారండి మీ వెంట పడేవాళ్ళు, మీ ఎదుగుదలను ఆపాలని, మీరు ఎదగకూడదని, మీరు లైఫ్లో పాడైపోవాలని కోరుకునేవారు ఉన్నారు. అలానే కాకుండా మీ చుట్టూదా ఉండి మీ గోతిని తీసేవారు కూడా ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహిస్తే మీకే మంచిది. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే 30వ తేదీ అండి. 30 తేదీ అంటే కనుక ఇంకా నెల చివరి ఆఖరి రోజు అనమాట. ఈ రోజు మనకి ఏంటంటే అదృష్టంగా మనకు అక్షయ తృతీయ వచ్చిందనమాట. ఎవరైతే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీ కటాక్షం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏంటంటే కనుక సకల సంపదలు చేకూరుతాయి. ధనం అనేది ఏంటంటే కనుక విపరీతంగా ఆకర్షిస్తుంది. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం రావటానికి, ధన సమస్య అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం లాగా మారటానికి, రాకెట్ కంటే స్పీడుగా కూడా ధనం మీ దగ్గరికి దూసుకురావటానికి దీపారాధన ఉపయోగపడుతుంది. దైవానుగ్రహం మీకు తక్కువగా ఉంటుంది కాబట్టి దేవుడు మిమ్మల్ని అనుగ్రహించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలండి. అంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి, డబ్బంటేనే లక్ష్మీదేవిగా భావిస్తారు, కరెన్సీ అమ్మవారని చెబుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు ముఖ్యంగా రేపు అంటే అక్షయ తృతీయ ఉంది కాబట్టి ఇలా దీపారాధన చేయండి. ఇంట్లో ఆడవారు మగవారు ఎవరైనా సరే అండి దీపారాధన చేయండి. ఉప్పుడు నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయండి. నల్లటి వస్త్రాలు ధరించకండి. రేపు అదృష్టంగా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం, కుబేర అనుగ్రహం పొందాలంటే దీపధూప నైవేద్యాలతో పూజించి పసుపు రంగు బట్టలు కానీ అలానే కాకుండా ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం అదృష్టం అండి. ఇక బంగారం కొనలేని వారు ఏంటంటే కనుక ఈ రోజున బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లంలో ఏంటంటే కనుక పిండిని కలిపి ముద్దలాగా చేసేసి బెల్లం పిండిని కలుపుకొని బియ్య పిండిని ఆవుకు తినిపించండి. అలా తినిపించడం వల్ల 7 ఏళ్ల దరిద్రం పోతుంది. అలానే కాకుండా 7 జన్మల పుణ్యం లభిస్తుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అద్భుతాలను చూస్తారు. మీ తలరాత సైతం మారిపోతుంది. మీ జీవితంలో ఉండే కొన్ని దరిద్రాలు మీ నుంచి దూరం అయిపోతాయన్నమాట. ఇలా ఏంటంటే కనుక ఈ చిన్న నియమాలు ఆచరించండి. రేపు మాత్రం మీకు అనుకూలత ఎక్కువగా ఉంది. ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించటం లేదు. బంగారం కొంటామని చెప్పలేం కానీ మీకైతే మంచి ఘడియలు అయితే ప్రారంభమయ్యే మంచిగా ఉండబోతుంది. అన్నీ కూడా మంచి ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత మీకు ఆనందదాయకంగా ఉంటుంది. కొన్ని శుభకార్యాలపైన ఏంటంటే కనుక చర్చించే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్లో కూడా అంటే శుభకార్యాలు జరిపించాలని మీరు ఏంటంటే కనుక చర్చ జరుపుతారు. బంధువర్గంలో మంచి పేరుంటుంది, ఆధారాభిమానం ఉంటుంది. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టతని సంపాదించుకుంటారు. ఇంకా ఏంటంటే కనుక ఎదుగుతారండి. లైఫ్లో మీరు ఇంకా గొప్పగా ఎదుగుతారని చెప్పొచ్చు. ఎంత కష్టం వచ్చినా మీలో మీరు దాచుకుంటారు. ఆ యొక్క అంటే మీ యొక్క పట్టుదల కావచ్చు, మీరు ఉండే విధానం చాలా బాగుంటుంది కాబట్టి మీ పెంపకం కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి, రేపంతా కూడా హ్యాపీనెస్ బాగుంటుంది. పనులన్నీ కూడా సాఫీగా సాగుతాయి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక అంటే ఇబ్బందులు అయితే లేవన్నమాట మనం చూసుకున్నట్టయితే. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మే 1, 2 తేదీల్లో ఏంటంటే కనుక మీకు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఈ శుభవార్తలు ఏంటనేది మనం చివరిలో అంటే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ నెలంతా కూడా మీకు బాగానే ఉంటుంది. ఈ 2 రోజులు మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఏది చేసినా కానీ మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ దైవానుగ్రహం ఉంది కాబట్టి ధనం రావడానికి అవకాశం ఉంటుంది. ధనం పైన ఏంటంటే కనుక ఎక్కువగా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. డబ్బు ఆగిపోయింది, రావటం లేదు, స్టక్ అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకో ధన సమస్య మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఒక్కొక్కసారి డబ్బు లేక మేము నరకం చూస్తున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఎప్పుడైతే డబ్బు లేదు అనిపిస్తుందో, మనసుకు ఎప్పుడైతే డబ్బు తగ్గుతుంది అంటే జీతాలు తగ్గిపోతున్నాయి, పెరగటం లేదు, ఎంత చేసుకున్నా కానీ కలిసి రావటం లేదు అనుకుంటారు కదా, తక్కువ ఏంటంటే కనుక 555 అని మనసులు అనుకోండి. ఖచ్చితంగా చూడండి, మార్పుని మీరే చూస్తారు. ఇదేంటంటే లక్ష్మీదేవికి సంబంధించిన నెంబర్ అనమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా సరే అంటే సంపద తగ్గిపోతుంది, మాకు ఏదో జరిగిపోతుంది, డబ్బు రావటం లేదనుకుంటారు కదా, తక్కువ నన్ను 555 అనుకోండి మనసులో, అంతే. ఎవరికి చెప్పకండి, ఇది సీక్రెట్గా పెట్టుకోండి, సీక్రెట్గా అనుకుంటూ ఉండండి, మీకు మంచి జరుగుతుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక అద్భుత ఫలితాలు అయితే రాబోతున్నాయి. అద్భుతాలను అయితే చూడబోతున్నారు. ఈ 2 రోజులు కూడా మంచిగా అంటే మంచి ఫలితాలు చూస్తారు. అలానే కాకుండా మీరేంటంటే ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు, మంచి పరిచయాలు ఉంటాయి, ఆదరాభిమానం అనేది పెరుగుతుంది. అలానే కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా పాల్గొనే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా 1వ తేదీ అండి. 1వ తేదీ ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉండాలంటే కనుక మనం గుర్తుపెట్టుకోండి, ఆ రోజు కూడా మనకు గురువారం ఫస్ట్ వస్తుంది కదా. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవికి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టండి. నెలంతా కూడా బాగుంటుంది, నెలంతా కూడా యోగిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలానే డబ్బుకు సంబంధించిన విషయం కూడా అంటే ఎక్కడ కూడా ఏంటంటే కనుక ఆగిపోవటం, అలానే కాకుండా రాకపోవటం, అంటే వృధా ఖర్చులు కాకుండా ఉండటానికి కొబ్బరికాయ చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీలుంటే దీపం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకుంటే మీకు నెలంతా కూడా బాగా యోగించే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, కెరియర్ పరంగా బాగుంటుంది. లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళే ఆలోచన చేస్తారు. బిజినెస్ని పెంచుకునే ఆలోచనలు ఉంటాయి. అలానే కాకుండా సొంతంగా వ్యాపారాలు పెట్టుకునే అంటే దానిపై పెట్టుబడులపై ఆరా తీస్తూ ఉంటారు. పెట్టుబడులు కూడా పెట్టి ఏంటంటే కనుక చిన్న చిన్న బిజినెస్లు పెట్టాలని దానికోసం ప్రణాళిక రూపొందించుకుని అది ఖచ్చితంగా అమలు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది, ఇటు ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న వ్యాపారాలు స్వతహాగా అంటే సొంతంగా పెట్టుకునే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు కూడా ఎక్కువగా అనుకూలంగానే ఉందన్నమాట. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అలానే కాకుండా మీదే పై చేయి అవుతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలత అనేది ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ అంటే సపోర్ట్ అనేది ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. కొద్దిపాటి మంది అంటే ఈ యొక్క మధ్యలో వస్తారు కదండి, చివరి నుంచి కాకుండా మధ్యలో వచ్చిన వారు ఏంటంటే కనుక కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కానీ మిగతా వారంతా కూడా మీతో స్నేహం చేసేవాళ్ళు కావచ్చు, మిమ్మల్ని చూసి చాలా నేర్చుకుంటారు. అంటే ఉండే విధానం, పద్ధతి ఏదైనా వస్తే దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయాలి, ఎక్కడ కూడా తగ్గకుండా ఎలా ధైర్యంగా ఉండాలి అనేది చాలామంది మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. కానీ నిన్ను చూసి మేము నేర్చుకున్నామని ఎవరు చెప్పరు. అంటే వాళ్ళు ఎలా అంటే కనుక నేర్చుకున్న మనం ఒకరిని చూసి నేర్చుకుంటే వాళ్ళని చూసి మనం నేర్చుకున్నామని చెప్పలేం కదా, అలానే ఉంటూ ఉంటారు మీ చుట్టుపక్కల ఉండేవాళ్ళు అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఈ రోజు అయితే అనుకూలత ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదండి, బాగుంటుంది, లాభాలు ఉంటాయి. కోర్టు కేసుల పరంగా మీదే విజయం అవుతుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగానే ఉంటుంది, సాఫ్ట్వేర్లకు బాగుంటుంది, ఉద్యోగాలు చేసే వాళ్లకు, వృత్తులు చేసే వాళ్లకు, ఉద్యోగం లేదని బాధపడే వాళ్ళకు కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా మీకు ఎక్కువగా ఏంటంటే కనుక సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఇక దైవానుగ్రహం అయితే మీకు ఈ విధంగా కలుగుతుందండి. ఎక్కువగా మీరు ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల అయితే జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత రెండవ తేదీ కూడా అనుకూలంగా ఎక్కువగా మీకు కలిసి వస్తుందన్నమాట. రెండవ తేదీ ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే 4 గంటల తర్వాత కావచ్చు, 3 గంటల తర్వాత కావచ్చు అండి. కొంచెం ఏంటంటే కనుక అప్సెట్ అయిపోతారు. ఎలా అంటే కొంచెం బాధపడిపోతారనమాట. అయ్యో ఏంటి ఇలా అయిపోయింది, అనని మాటలు అన్నామని మమ్మల్ని ఏంటి ఇలా నిందిస్తున్నారు, ఎందుకు నేను ఎవరిని ఏమనలేదు కదా అని కొంచెం ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా అది సర్దుకుంటుందండి, అప్పటికప్పుడే సర్దుకుంటుంది. అక్కడికక్కడికి ఏంటంటే కనుక సమస్య స్టాప్ అయిపోతుందని చెప్పొచ్చు. ఈ రోజు కూడా అనుకూలంగా ఉంటుంది, అనుకూలంగా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం. ధనం వస్తుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోతుంది. పూర్వకాల ఆస్తుల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. మన భార్య పరంగా కానీ, ఒక చెల్లి పరంగా కానీ, లేదంటే కనుక మన తల్లిదండ్రుల పరంగా కానీ డబ్బు అనేది మన చేతికి అందుతుంది. మనం చేయాలనుకున్న బిజినెస్ చేసే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. అన్ని రంగాల వారికి అలానే కాకుండా అందరికీ కూడా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక అనని మాటలు అన్నారని నిందలు పడే అవకాశం అయితే ఉంటుంది, అదొకటి చూసుకోండి. ఇంకా మిగతా అంతా కూడా పర్ఫెక్ట్ అండి. ఈ 2 రోజులు, ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంది. అంటే చిన్న చిన్న సమస్యలు అంటే కనుక ఒక కాలు గుంజటం, ఒక కడుపు నొప్పి లేవటం, లేదంటే గ్యాస్ సమస్య రావటం, బాగా తల అంటే ఇలా దిమ్ముగా ఉండటం, అంటే ఇదంతా కూడా ఏంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్ల, నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల ఈ అంటే పని ప్రెషర్ అనేది కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నెల చివరి, నెల ఫస్ట్ కాబట్టి పని చేస్తేనే కదా మనకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అక్కడ ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఇక ఆ తర్వాత 2 కోరికలు అంటే కనుక ఒకటి వివాహం, వివాహానికి సంబంధించిన చర్చ జరుగుతుంది. ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. ఖచ్చితంగా వివాహం అంటే మీకు జరిగే అవకాశాలు ఉంటాయి. రెండోది ఏంటంటే కనుక చిన్న చిన్న ఉద్యోగాలలో మీరు అంటే ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ 2 వార్తలు మీకు ఖచ్చితంగా అందుతాయి.